ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఏరియాలో ఈరోజు అర్బన్ అథారిటీస్ ఉన్నాయి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఏరియాలో టోటల్గా రాష్ట్రంలో ఉన్న మొత్తం ఏరియాలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఏరియాలో అర్బన్ అథారిటీస్ ఉన్నాయి. నూట ఇరవై మూడు యుఎల్బీస్లో ఈ అర్బన్ అథారిటీస్ నూట ఇరవై రెండులో కవర్ అవుతున్నాయి. అంటే ఒక మండపేట మున్సిపాలిటీ తప్ప మిగతా అన్ని మున్సిపాలిటీసు ఈ అర్బన్ అథారిటీస్కి వస్తున్నాయి. మొత్తం ఎయిటీ ఫైవ్ పర్సెంట్. మొదట ఐదు అర్బన్ అథారిటీస్ ఉన్నాయి. ఈరోజు మొత్తం ఇరవై ఒకటి అయినాయి. ఇరవై ఒకటిలో సిఆర్డి ఒకటి, సిఆర్డి పోతే మొత్తం ఇరవై అర్బన్ అథారిటీస్ ఉన్నాయి. ఈ ఇరవై అర్బన్ అథారిటీస్ యొక్క అధికారులందరినీ వాళ్ళు పిలిచాం ఇక్కడికి. ఇవాళ పిలిచి యాక్చువల్గా వాళ్ళ యొక్క రివ్యూ పెట్టాం. రివ్యూలో ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ అర్బన్ అథారిటీస్లో ఏమేం చేస్తున్నారు, ఏమేం పనులు పెండింగ్ ఉన్నాయి, వాటికి ఎంతెంత అమౌంట్ పే చేయాలి, వాటి సోర్స్ ఆఫ్ ఇన్కము, వాటి యొక్క ఎక్స్పెండిచరు. తర్వాత మెయిన్గా అర్బన్ అథారిటీస్ని ఫామ్ చేసింది యాక్చువల్గా ఏంటంటే అర్బన్ ఏరియాస్ని ఎక్కువ డెవలప్ చేయాలని. ఆ ఏరియాలో మెయిన్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్, పార్కులు, తర్వాత వేస్ట్ మేనేజ్మెంట్ సిస్టమ్స్, ఇవి డెవలప్ చేయడం కోసంగా యాక్చువల్గా వీటిని పెట్టింది. వాటి యొక్క ఆబ్జెక్టివ్ అది. మెయిన్గా ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, కొత్తగా టౌన్షిప్ని ఎక్స్ ఎక్స్పాండ్ చేయటం, ఉన్న ఏరియా రద్దీ అయినప్పుడు టౌన్ ఎక్స్పాన్షన్ అవుతుంటుంది. ఎక్స్పాన్షన్ అయ్యే ఏరియాలో రోడ్లు, డ్రైన్స్, అది పర్పస్. దాని మీద ఇవాళ యాక్చువల్గా అన్నింటిలో రివ్యూ చేసాం. అయితే వాళ్ళకు కూడా ఈరోజు ఏంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నారు. ఈ అర్బన్ అథారిటీస్కి వాళ్ళకు వచ్చే కలెక్షన్ వాళ్ళ అకౌంట్లో ఉంటే చాలా చాలా కంఫర్ట్గా ఉండేవాళ్ళు. దాన్ని అంతా గత ప్రభుత్వం మొత్తం రకరకాలుగా ఖర్చు పెట్టేసింది. ఈ అర్బన్ అథారిటీస్ని ఫామ్ చేసినప్పుడే మెయిన్గా ఏంటంటే ఆబ్జెక్టివ్ ఏంటంటే ఆ ఏరియాలో అర్బన్ ఏరియాని స్ట్రెంథన్ చేయటం. కానీ యాక్చువల్గా వాళ్ళు వచ్చిన కలెక్షన్లో మెజారిటీ కలెక్షన్ ఈరోజు గత ప్రభుత్వం డిఫరెంట్ డిఫరెంట్గా డైవర్ట్ చేసి ఖర్చు పెట్టింది. అందుకని అధికారులందరినీ పిలిస్తే ప్రతి ఒక్కరూ వాళ్ళ కలెక్షన్ ఎంత ఎంత గత ప్రభుత్వం ఖర్చు పెట్టేసింది అవన్నీ చెప్పడం జరిగింది. అయితే దాని మీద కూడా యాక్చువల్గా సీఎం గారితో కూర్చొని డిస్కస్ చేసి ఫర్దర్గా ఏం చేయాలనేది ఒక క్లారిటీ తీసుకుంటాం.
ఇప్పుడు మనకు యాక్చువల్గా ఏంటంటే ఈ యొక్క లేఅవుట్ల అప్రూవల్లో లేఅవుట్ల అప్రూవల్లో నెల్లూరు, కడప ఈ రెండిట్లో ఎక్కువ అవకతవకలు జరిగిన కంప్లైంట్ వచ్చింది. వాటి మీద యాక్చువల్గా కమిటీలు ఏమైనా ఆదేశించాం. సెక్రటరీ గారు కమిటీలు వేశారు. కమిటీల ద్వారా ఎంక్వైరీ చేస్తే తర్వాత తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, తణుకులో టీడీఎస్ బాండ్స్ చాలా చాలా అవకతవకలు జరిగినాయని, కేవలం ముప్పై ఆరు కోట్లు ఎంతో బాండ్స్ ఇవ్వాల్సి ఉంటే అది ఏడు వందల చిల్లర కోట్ల దాకా ఇచ్చారని ప్రీమియంగా వచ్చింది. ఆ రిపోర్ట్ కూడా యాక్చువల్గా వచ్చింది. దాని మీద యాక్చువల్ రేపు డీటెయిల్గా డిస్కస్ చేసి మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అంటే ముప్పై ఆరు కోట్లు ఎక్కడా, ఏడు వందల చిల్లర కోట్లు ఎక్కడా, అసలు దానికి లిమిటే లేకుండా పోయింది. ఫైనల్గా పాపం ఇప్పుడు ఎవరైతే ఆ బాండ్స్ తీసుకున్నారో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ తప్పు లేదు, వాళ్ళ తప్పు లేదు. వీళ్ళు బాండ్స్ అమ్మారు, వాళ్ళు తీసుకున్నారు. బట్ అమ్మే వాళ్ళది జరిగిన ఫాల్ట్ అది. దాని మీద యాక్చువల్గా రేపు డీటెయిల్గా డిస్కస్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా అర్బన్ అథారిటీస్ మరొక వర్క్ అంటే మిడిల్ ఇన్కమ్ గ్రూప్కి హౌసెస్ కట్టే ప్రాజెక్టులు టేకప్ చేస్తున్నారు. అవి కూడా డిఫరెంట్ స్టేజ్లో ఉన్నాయి. వాటికి కూడా ఈరోజు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది. దాని మీద కూడా యాక్చువల్గా సీఎం గారితో డిస్కస్ చేసి దాని మీద డెసిషన్ తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. ఇక్కడ ఒకటే, ఎక్కడైనా ఒక మున్సిపాలిటీ అన్నా, నగర పంచాయతీ అన్నా, లేదా కార్పొరేషన్ అన్నా ప్రజలు కోరుకునేది చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఫస్ట్ రోడ్లు, రోడ్డు లేని ఇంటికి పోలేరు, తర్వాత తాగటానికి నీళ్ళు, తర్వాత డ్రైన్స్, ఎలక్ట్రిసిటీ, ఈ నాలుగు మినిమం. తర్వాత ఇంకా పార్కులు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, అదర్ యాక్టివిటీస్ అన్నీ చేయటం. ఈ నాలుగిటిని స్ట్రెంథన్ చేయటం కోసమే ఈ అర్బన్ అథారిటీస్ని పెట్టారు. అయితే దీంట్లో మనీ కూడా వేరే వాటికి డైవర్ట్ చేశారంటే అసలు గత ప్రభుత్వానికి అసలు ఫైనాన్షియల్ ప్లానింగ్ లేదు. నిజంగా మన రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మేము కొన్ని ప్రాజెక్టులు వర్క్ చేసాం. ఒకటి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ నుంచి ఐదు వేల మూడు వందల కోట్లు తెచ్చాం. అది రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో శాంక్షన్ అయింది. దానికోసం రెండు సంవత్సరాలు ట్రై చేసి తెచ్చాం. ఐదు వేల మూడు వందల కోట్లు ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి. ఐదు వేల మూడు వందల కోట్లు మన ముప్పై తేదీకి టైం అయిపోయింది. దాంట్లో ఖర్చు పెట్టింది కేవలం రెండు వందల నలభై కోట్లు.
అంటే వాళ్ళు ఇచ్చిన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఖర్చు పెట్టారు, దానికి బిల్స్ ఇవ్వాలంటే మ్యాచింగ్ ఫండ్ ఖర్చు పెట్టాలా, మ్యాచింగ్ ఫండ్ ఖర్చు పెట్టకుండా దాన్ని వదిలేశారు. అసలు నిజంగా దారుణం. అసలు ఆ ప్రాజెక్టు కానీ మొత్తం ఖర్చు పెట్టుంటే ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీస్లో ఫిఫ్టీ పర్సెంట్ మున్సిపాలిటీస్కి ఎక్సలెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చినది. అది తెచ్చిందే road, drains, drinking water. Fifty percent మున్సిపాలిటీస్కి బ్రహ్మాండంగా క్లాస్ వన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చినది. అయితే ఇప్పుడు ఆ ప్రాజెక్టుని ఎక్స్టెండ్ చేయమని యాక్చువల్గా లెటర్ రాసాము, ఎక్స్టెండ్ చేయొచ్చని కూడా చెప్పారు. అదేవిధంగా అమృత్ వన్, అమృత్ టూ రెండు ఉన్నాయి, అవి కూడా డ్రింకింగ్ వాటర్ వాటి కోసం తెచ్చినవి. అమృత్ వన్ కూడా అయిపోయి అమృత్ టూ వచ్చింది. అమృత్ వన్ కూడా పూర్తిగా వాళ్ళ, అమృత్ టూ అయితే అసలు ఇంకా అసలు ప్రాపర్గా స్టార్ట్ చేయాల. అవి స్టార్ట్ చేస్తే ఈ రాష్ట్రంలో చక్కగా ఎవరికి నీటి ఇబ్బంది ఉండేది కాదు. అవి వదిలేసింది ప్రభుత్వం. వీటన్నిటికంటే కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో పర్ హెడ్ ఇంతని యాక్చువల్గా ఇస్తారు సెంట్రల్ గవర్నమెంట్. జనరల్గా సిక్స్ మంత్స్కి ఒకసారి ఇస్తారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫస్ట్ సిక్స్ మంత్స్కి ఐదు వందల చిల్లర కోట్లు ఇచ్చారు. దానికి మ్యాచింగ్ వేయలేదు. అది ఖర్చు పెట్టి బిల్ సబ్మిట్ చేస్తే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నుంచి మొన్న మార్చి దాకా ఇంకొక ఐదు వందల యాభై కోట్లు వచ్చేది. మళ్ళీ ఈ మార్చి నుంచి ఇప్పుడు దాకా ఐదు వందల యాభై కోట్లు వచ్చేది, అంటే పదకొండు వందల కోట్లు. రెండు వేల ఇరవై మూడు మార్చి నుంచి సెప్టెంబర్ దాకా తీసుకున్న డబ్బులకి బిల్స్ ఇవ్వాల, అంటే అది ఖర్చు పెట్టాల, ఆ డబ్బులు డైవర్ట్ చేశారు, అన్నీ డైవర్టే. దాంతో ఈరోజు పదకొండు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇవాళ పెండింగ్ పడి ఉంది. ఇలా యాక్చువల్గా ఈ మున్సిపల్ శాఖలో ఫైనాన్షియల్ పొజిషన్ ఇది. దానికే నిన్న సీఎం గారితో కూడా కొంత డిస్కషన్ చేయడం జరిగింది. మళ్ళీ సీఎం గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్గా డిస్కస్ చేసి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు దాన్ని బ్యాక్ తీసుకోవటం, అదేవిధంగా ఏదైతే మన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి రావాలో దానికి వచ్చే విధంగా చేయటం, అమృత్ ఆ వర్క్స్ అన్ని టేకప్ చేయటం, వీటితోటి టిడ్కో టిడ్కో హౌసెస్ ఆ రోజు ఎంతో వేగవంతంగా షీర్వాల్ టెక్నాలజీ భారతదేశంలో ఎక్కడా ఎవరు కట్టని విధంగా హై క్వాలిటీ హౌసెస్ కట్టాం. దాదాపు తొమ్మిది లక్షల హౌసెస్ని అప్పుడు శాంక్షన్ చేసాం. మొత్తం అర్బన్ ఏరియాలో పదకొండు లక్షలు శాంక్షన్ చేస్తే అందులో రెండు లక్షలు వచ్చి ఎవరికైతే సొంత స్థలాలు ఉన్నాయో వాళ్ళు కట్టుకుంటే రెండున్నర లక్షలు ఇచ్చే ప్రోగ్రాం. తొమ్మిది లక్షలు వచ్చి టిడ్కో హౌసెస్. అయితే వాటిలన్నింటినీ మేము కేవలం వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే బ్రహ్మాండంగా కంప్లీట్ చేసాం. అయితే అవన్నీ కూడా వదిలేశారు. అంతేకాకుండా లక్ష రూపాయలు అవి కట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇల్లు ఇవ్వాలా వాళ్ళు అడుగుతున్నారు. వీటన్ని మీద కూడా డెసిషన్ తీసుకోవాల్సిన ఇది ఉంది. త్వరలో సీఎం గారితో కూర్చొని డిస్కస్ చేసి డెసిషన్ తీసుకుని ముందు పోవడం జరుగుతుంది.
సార్, ఓవరాల్గా మున్సిపాలిటీలు ఎంత డబ్బులు బిల్లులు పెండింగ్ ఉన్నాయి సార్?
తణుకు ఒకటే కాకుండా తిరుపతిలో కూడా టీడీఎస్ ఉంది కదా సార్.
ఇప్పుడు మీరు రివ్యూ చేశారు కదా, ఓవరాల్ అన్ని మున్సిపాలిటీల్లో బిల్లులు పెండింగ్ ఎంత ఉన్నాయి?
అది యాక్చువల్గా డేటా తీసుకురమ్మన్నాను, తీసుకొస్తున్నారు. మొన్న ఈ మధ్య యాక్చువల్గా మున్సిపల్ కార్పొరేషన్స్ రివ్యూ చేసాం. ఎవ్రీడే ఒక ఇరవై ఐదు మున్సిపాలిటీ పెట్టుకుని అన్నీ కాకుండా బహుశా ఫోర్ ఫైవ్ డేస్లో క్లారిటీ వస్తుంది. వచ్చిన తర్వాత ఇస్తాను, ఎగ్జాక్ట్ ఫిగర్ ఇస్తాను.
సార్, తిరుపతి పీడిఎస్ కుంభకోణం నిజమేనా అది?
అది కూడా వచ్చింది యాక్చువల్గా, తిరుపతి కూడా వచ్చింది. దాన్ని యాక్చువల్గా ప్రిన్సిపల్ సెక్రటరీ మేము డిస్కస్ చేస్తున్నాం. అది అలిగేషన్ ఉందని తెలిస్తే దానికి కూడా కమిటీ వేయడం జరుగుతుంది.
సార్, తణుకుకు సంబంధించి అక్కడున్న స్థానిక ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది అధికారుల మీద కూడా మీరు ఇప్పటికే యాక్షన్ తీసుకున్న పరిస్థితి. అంటే అసలు కారకులేమో తప్పించుకొని తిరుగుతున్నారు, అక్కడ గ్రౌండ్లో ఉన్న కొంతమంది ఏమో.
ఎవరండి అసలు అసలు కారకులు ఎవరో చెప్పండి.
అంటే కమిటీ ఒక కమిటీ రిపోర్ట్ వచ్చింది, దాన్ని స్టడీ చేసిన తర్వాత అధికారులైనా ఎవరైనా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, మున్సిపాలిటీల్లో ఇమీడియట్గా మీరు డ్రైనేజీ వాటర్ అన్నారు కదా, అవి ఏమైనా స్టార్ట్ చేస్తారా లేకపోతే చాలా నైట్లో కూడా వెళ్ళలేని పరిస్థితి?
ఆల్రెడీ స్టా ఆల్రెడీ స్టార్ట్ చేశారు కొన్ని దగ్గరలో. ఎక్కడైతే ఫండ్స్ ఉన్నాయో వాళ్ళు స్టార్ట్ చేశారు. ఫండ్స్ లేని వాళ్ళకి కూడా అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇచ్చేయమన్నారు సెక్రటరీ గారిని, వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల పూర్తి చేయమన్నాం. ఈ మంత్ ఎండింగ్ లోపల ఆ సిల్ట్ తీయటం అనేది పూర్తి చేయమన్నాం.
కడప జిల్లాలో సార్, కడప జిల్లాలో ఎక్కువ వయలేషన్ జరిగాయి అన్నారు.
బాండ్స్కి సంబంధించి బాండ్స్కి సంబంధించి
అంటే ఎలాంటి వయలేషన్?
ఈ లేఅవుట్స్ లేఅవుట్స్ అప్రూవల్ ఒకటి ఉంటుంది, అప్రూవల్ ఒకటి ఉంటుంది. అప్రూవల్ యాజ్ పర్ రూల్స్ ఉంటాయి, గ్రౌండ్ మీద కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. అవి రెండు కలిసి వెరిఫై చేయమన్నాం.
సరే, బాండ్స్ వ్యవహారము దాదాపు ఏడు వందల కోట్లు అంటే అది మొత్తం అంటే ఎవరు భరాయిస్తారు సార్?
It is a big scam.
ఇప్పుడు వాళ్ళు లబ్ధిదారులు ఇప్పుడు
అందుకని రిపోర్ట్ స్టడీ చేసి దాన్ని ఏం చేయాలో నేను నిర్ణయిస్తాను.
అంటే అది ప్రభుత్వ ఖజానాకు వచ్చిందా లేదా వ్యక్తులకు పోయిందా సార్?
ఏ స్థాయి అధికా ఏ స్థాయి అధికారులు సార్?
ఏడు వందల కోట్లు ఏడు వందల కోట్లు ప్రభుత్వ ఖజానాకు వచ్చిందా లేకపోతే అధికారుల సొంత ఖాతాల్లో, నాయకుల ఖాతాల్లో పోయిందా?
అధికారులు ఉన్నారా, నాయకులు ఉన్నారా?
అంటే ఇక్కడ బాండ్స్ యాక్చువల్గా ఒక థర్టీ సిక్స్ క్రోర్స్కి యాక్చువల్గా రిలీజ్ చేయాల్సి ఉంటే అది ఎక్కువ బాండ్స్ ఇచ్చారు. ఇచ్చారంటే ఇవ్వటం అధికారులు ఇచ్చేది,
అంటే ఏ స్థాయి అధికారి సైన్ చేశారు?
అది యాక్చువల్గా చూడాలి కదా, చూడాలి కదా.
సార్, పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉందా సార్ దీంట్లో?
సార్, ఆ టైంలో ఓవరాల్గా మొత్తం కూడా సెక్రటేరియట్ నుంచి నడిచింది.
అంటే సార్, అధికారులు ఇంత పెద్ద కుంభకోణం వాళ్ళు మాత్రమే చేయగలరా లేక వాళ్ళ
నాయకుల
అధికారులైనా నాయకులైనా ఏదైనా రిపోర్ట్ ఇంతవరకు నేను చూడలేదు. యాక్చువల్గా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రిపోర్ట్ వచ్చిందన్నారు. రేపు రిపోర్ట్ డిస్కస్ చేస్తామన్నాను. డిస్కస్ చేసిన తర్వాత మీకు క్లారిటీగా అన్నీ చెప్తాను.
సార్? కానీ బేసిక్ క్వశ్చన్ సార్ అది. ఫస్ట్ అధికారులు ఇంత ధైర్యంగా ఏడు వందల కోట్ల కుంభకోణం చేస్తారా అని.
చెప్పు. అందుకనే అంటే ఇప్పుడు అధికారులు అంటారా, నాయకులు అంటారా, నాయకులు చెప్తే అధికారులు చేశారా, అంటే అధికారులే సొంతగా చేశారనేది రిపోర్టు స్టడీ చేసిన తర్వాత మనం చెప్తాం.
నాయకుల పాలకులు
అంతిమ లబ్ధిదారు ఎవరని?
రిపోర్ట్ చూసిన తర్వాత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తా.
సార్ చెప్పొద్దు అనుకుంటున్నాడు ఇక్కడ.
నిజంగా చూడాల, చూస్తే చూసేప్పుడే చెప్పేస్తాను మీకు. అది కాదు, రిపోర్ట్ చూస్తే మీకంటే ముందే చెప్పేస్తాను అంతే.
ఆధారాలతో చెప్దాం, ఆధారాలతో చెప్దాం అనుకున్నా.
సార్ ఇంకోటి సార్, అంబేద్కర్ విగ్రహం కట్టారు, అది మున్సిపల్ డిపార్ట్మెంట్తోనే కట్టారు. కానీ దాంట్లో మినిమం నూట యాభై నుంచి రెండు వందల కోట్ల పైగా స్కామ్ జరిగింది అనేది ఒక పెద్ద ప్రచారం జరుగుతుంది. దాని మీద ఏమన్నా మీ డిపార్ట్మెంటే కాబట్టి మీరు ఏమన్నా దాని మీద ఏమైనా చర్యలు దాని కానీ?
మేము ప్రమాణ స్వీకారం చేసింది పదమూడవ తేదీ రెండు. ఇప్పుడు ఇప్పుడే డిపార్ట్మెంట్ సెట్ అవుతున్నాడు, ఇంకా అధికారులు కూడా పూర్తిగా సెట్ కాల. అన్నీ అన్నీ తీస్తాం,
అట్లా కాదు, మీరు దాని మీద దృష్టి పెడతారని అడుగుతున్నారు.
పెడతాం. ఆల్రెడీ అన్ని అన్నిటి మీద దృష్టి పెడతాం, ఏం లేదు అన్నిటి మీద. Okay, thank you.